హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. ముందుగా మీ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు అండి. ఏంటి చవితి అయ్యాక శుభాకాంక్షలు చెప్తున్నాను అనుకోకండి, నేను తర్వాత రోజు వీడియో పెడుతున్నాను కాబట్టి మీకు అయితే vinayaka chavithi శుభాకాంక్షలు అయితే చెప్తున్నానండి. నేను చవితి రోజు అయితే ఇలా దేవుడి దగ్గర ముగ్గు అయితే వేసేసుకుని గుమ్మంలో కూడా ఈ విధంగా ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ఇంకా తర్వాత తలస్నానం అయి చేసేసి ఇంకా ముందుగా పులిహోర కోసం అయితే రైస్ అయితే ఉడికించుకుంటున్నానండి. అలాగే చింతపండు కూడా కొంచెం నానబెట్టుకుంటున్నాను. ఈ రైస్ అనేది ఉడికిలోపు మనకి చింతపండు కూడా గమ్మున నానిపోద్దండి. మీరు ఎప్పుడైనా పూజలప్పుడు ప్రసాదాలు చేయాలనుకుంటే నేను చెప్పే విధంగా చేసుకోండి. చాలా తక్కువ టైంలో మీరు ఎక్కువ ప్రసాదాలు అయితే చేయవచ్చు. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన అయితే ఇంకో బ్యాండీ పెట్టి ఇప్పుడు బెల్లం తాలికల కోసం పిండి అయితే ఉక్క పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా నీళ్ళు అయితే వేసుకుని నీళ్ళని మరిగేలోపు రైస్ కూడా మనకు ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులో పిండి వరిపిండి కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉక్కపెట్టుకోవాలండి తాలికలకు అయితేని. ఈ విధంగా బాగా కలుపుకుంటూ అయితే పిండి అయితే ఉక్కపెట్టుకోవాలండి. ఒక రెండు నిమిషాలు మూత పెడితే పిండి అనేది ఉక్కిపోతుంది. ఈలోగా నేను నైట్ అయితే శనగలు అయితే నానబెట్టానండి. పొద్దునకి శనగలు కూడా చక్కగా నానిపోయినవి. ఇప్పుడు కుక్కర్లో పెట్టి అవి కూడా ఒక మూడు విజిల్స్ అయితే వేయిస్తానండి. రైస్ని కూడా పొదునుగా ఉన్నప్పుడు అయితే ఈ విధంగా వాష్ చేసుకున్నాను. మనకి పులిహోరకి ఎప్పుడు మెత్తగా కాదండి, పొదునుగానే ఉండాలి కొంచెం. అప్పుడే పులిహోర అనేది మనకి చాలా చక్కగా ఉంటుంది. అలాగే చింతపండు కూడా నానిపోయింది. చింతపండు పులుసు కూడా ఉడకపెట్టుకుంటున్నానండి. అలాగే శనగలు కూడా ఉడికిపోయాక ఇలా చిల్లులు గిన్నెలో వేసుకుని పక్క పెట్టుకున్నానండి. ఇప్పుడు ముందుగానే తాలికల కోసం పిండి ఉక్క పెట్టుకున్నాను కదండి. ఈ పిండినంతా బాగా కలుపుకొని ఇలా నేను కూరగాయలు కట్ చేసి బల్ల మీద అయితే ఇలా ఈ విధంగా తాలికలు అయితే చేసేసుకుంటున్నాను. ఈ విధంగా తాలికలన్నీ చేసేసుకుంటున్నానండి. అలాగే ముందు రైస్ అనేది ఉడికించుకుని వాచుకున్నాను కదండి. రైస్ కూడా ఇలా ఒక బేసిన్లో వేసుకుని చల్లారి అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా తాలికలన్నీ చేసేసాక సగం తాలికలు చేసాక స్టవ్ పైన బెల్లం నీళ్ళు పెట్టుకుని ఒక పొంగు పొంగనివ్వాలండి. అప్పుడు ఒక పొంగు పొంగొచ్చాక ఈ సగం తాలికలు అయితే వేసేసుకుంటున్నానండి. ఎప్పుడైనా మనం తాలికలు అన్నీ చేసే కన్నా సగం చేసేసిన వెంటనే బెల్లం నీళ్ళు అనేది పెట్టుకుంటే మనం తాలికలు కొన్ని చేసేలోపు ఆ నీళ్ళన్నీ మరుగుతాయి కదండి. సగం తాలికలు అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మిగతా తాలికలు కూడా చేసేసుకుని ఇంకో పొంగు పొంగు రాగానే మిగతా తాలికలు కూడా వేసేసుకోవాలండి.
తాలికలు పెట్టాక ఇంకో స్టవ్ ఖాళీగా ఉందని బెల్లం నీళ్ళు కూడా మరగపెట్టుకుని ఉండ్రాల కోసం ఈ విధంగా పిండిని కూడా కలుపుకొని పక్కా పెట్టుకున్నానండి. బెల్లం నీళ్ళు అనేవి మరిగాక వరిపిండి వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఈ విధంగా పక్కా పెట్టుకుని వినాయకుడికి ఎంత ఇష్టమైన ఉండ్రాలు కూడా చేసేసుకుని ఇడ్లీ పాత్రలో ఆవిరికి అయితే ఉడికిచ్చేసుకున్నానండి. ఇంకా తర్వాత ఈ విధంగా పులిహోర కూడా కలిపేసుకున్నానండి. మనం చవితి అప్పుడు కానీ పూజలప్పుడు కానీ ప్రసాదాలకి ఉప్పు అయి చూడం కదండి. నాకు తెలిసిన కొలత ప్రకారం అయితే నేను అయితే సాల్ట్ అవి కూడా వేసేసుకుని కరెక్ట్గా అయితే కలిపేసుకున్నానండి. ప్రసాదాలన్నీ రెడీ చేసుకుని పక్క పెట్టేసుకున్నానండి. ఈలోపు మా ఆయన అయితే పాలవెల్లి అయితే రెడీ చేస్తున్నారండి. ఇంకా పాలవెల్లికి కూడా పసుపు రాసి బొట్లో పెట్టేసి మా ఆయనకు అయితే ఇచ్చేసానండి. ఇంకా తర్వాత దానికి దారమై కట్టి ఇంకా మామిడి ఆకులతో అలంకరిస్తున్నారండి. ఈలోపు నేను ఫ్రూట్స్ అన్నీ శుభ్రంగా కడిగేసి పాలవెల్లి కోసం బొట్లు అవి కూడా పెట్టేసానండి. ఈ విధంగా కింద అయితే కూర్చొని ఈ విధంగా నీట్గా ఒక్కొక్క ఫ్రూట్స్కి ఈ విధంగా పసుపు రాసుకుని కుంకుమ బొట్లు అయితే చక్కగా పెట్టేసుకున్నానండి. ఇంకా తనకు కూడా పాలవెల్ల కడతానికి త్వరగా అయిపోతుంది కదా అని ఇలా అన్నీ పెట్టేసుకున్నాక ఇంకా తర్వాత నేను పూజకి ఏమేమి కావాలో అన్నీ చూసుకుంటున్నానండి. ఈలోపు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకుంటూ ఉన్నాను. మా ఆయన అయితే ఈ విధంగా పాలవెల్లి అయితే నీట్గా అయితే రెడీ చేస్తున్నారండి. ఇప్పుడు దేవుని విగ్రహం పెట్టడానికి పీట కూడా తీసుకుని శుభ్రంగా కడుక్కుని పొద్దున్నే పక్కన అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు దాన్ని తడి చేసుకుంటే ఇలా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుని అందంగా వరిపిండితో ముగ్గ వేసుకుని పసుపు కుంకుమ కూడా వేసుకుని కొన్ని అక్షంతలు మధ్యలో వేసుకుని పీట అయితే పక్కకి పెట్టుకున్నానండి. పాలవెల్లి కట్టాక కొంచెం ఆకులే కింద పడతాయి కదా, అవన్నీ తుడిచాక అప్పుడు దేవుడి పీట పెట్టి విగ్రహాన్ని పీట మీద పెడదామని పక్కనే పెట్టానండి అన్నీ రెడీగాని. ఇప్పుడు గడపలకు కూడా చక్కగా పసుపు రాసుకుని కుంకుమ బొట్లు అయితే అందంగా పెట్టేసుకుంటున్నానండి. ఇంకా మాకుండి రెండు గడపలు ఉంటాయండి. ఇంకా ఇది అయితే ఎంట్రన్స్ గుమ్మంలో అయితే ఇలా రాసుకుని పెట్టేసుకున్నాను బొట్లు. ఇంకా తర్వాత గుమ్మానికి కూడా పసుపు రాసి బొట్లు అవి పెట్టేసుకుని ఇంకా తర్వాత ఇక్కడ ఒక క్లాత్తో అయితే శుభ్రం చేసేసుకుని ముందుగా బొట్లు పెట్టుకున్న దేవుడి పీటను పెట్టుకుని ఇక్కడ దేవుడి ఫోటోలు కూడా రెండు పెట్టుకుని చక్కగా బొట్లు పెట్టేసుకున్నానండి ముందర రోజు అయితే. తర్వాత పీట కూడా పెట్టుకుని కొంచెం బియ్యం అయితే వేసుకుని దాని మీద రెండు తమలపాకులు అయితే పెట్టుకుని ఈ విధంగా వినాయకుడి విగ్రహాన్ని అయితే పెడుతున్నానండి. ముందుగా వినాయకుడి విగ్రహానికి బొట్లు పెట్టుకుంటున్నానండి. ముందుగా గంధం తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుంటున్నాను. ఎప్పుడైనా మనం వినాయకుడికి బొట్టు పెట్టినప్పుడు గంధంతో పెట్టి తర్వాత కుంకుమ పెట్టండి, చాలా అందంగా వస్తుంది. బొట్టు అనేది కూడా చాలా రౌండ్గా నీట్గా వస్తుందండి. ఈ విధంగా నేను చంటి పిల్లలు మనం ఎంత అందంగా రెడీ చేస్తామో అంత అందంగా వినాయకుడికి కూడా బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు తమలపాకులని వేసుకుని వినాయకుడి విగ్రహం బియ్యం అని వేసాను కదండి, బియ్యం మీద అయితే వినాయకుడి విగ్రహం అయితే పెట్టుకుంటున్నాను.
నాకైతే ఈ విగ్రహం చాలా బాగా నచ్చిందండి. మా ఆయన అయితే సెలెక్ట్ చేసి తెచ్చారు. చాలా బాగుంది విగ్రహం అయితేని. ఇంకా చక్కగా ఉన్నారు మా గణేష్ కూడాని. ఇంకా వినాయకుడిని అయితే నేను ఇక్కడ బియ్యం దగ్గర తమలపాకులు అయితే వేసి పెట్టుకుంటున్నాను. ఇంకా మా ఆయన్ని అడుగుతున్నాను అనమాట, తమలపాకులు ఎక్కడ పెట్టానా అని. పక్కనే పెట్టుకున్నానండి, చూడలేదు ఎందుకని. ఇంకా తమలపాకులు వేసి కూడా వినాయకుడిని అయితే పీట మీద పెడుతున్నాను. ఈ విధంగా వినాయకుడిని పెట్టేశాక ఇప్పుడు చక్కగా పువ్వులతో అయితే అలంకరిస్తానండి. ముందుగానే వినాయకుని గౌరమ్మకి కూడా బొట్లు పెట్టుకున్నాను. వినాయకుని గౌరమ్మని కూడా కింద పెట్టేసానండి. అలాగే ఇప్పుడు పసుపు విఘ్నేషన్ కూడా చేసుకుంటున్నాను. కొంచెం పసుపు తీసుకుని కొంచెం వాటర్ తీసుకుని ఈ విధంగా పసుపు విఘ్నేషన్ కూడా చేసేసుకుంటున్నానండి. విఘ్నేషన్ చేసాక బొట్టు కూడా పెట్టి ఈ విధంగా పక్కన ఆకులు అయితే ఈ విధంగా పెట్టానండి. ఇప్పుడు విఘ్నేశ్వరి వస్త్రం కూడా చేసుకుంటున్నానండి. మనం ఆవు నెయ్యి దీపరాజులు కార్తీక మాసంలో చేస్తాం కదండి బొడ్డొత్తులు, ఆ ఒత్తిని తీసుకుని ఈ విధంగా వస్త్రం కింద చేసుకుని పసుపు కుంకుమ బొట్టు పెట్టి వినాయకుడు పసుపు విఘ్నేశ్వరుని మీద అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు పువ్వులతో అయితే అందంగా అలంకరించుకుంటున్నాను. ఇంకా నాకు దగ్గరలో ఉన్న పువ్వులు అయితే తెచ్చుకున్నానండి. చామంతులు అన్ని కలర్స్ రకరకాల చామంతులు అయితే తెచ్చుకున్నానండి. కాకపోతే వినాయకుడికి పసుపు పూలు అంటే చాలా ఇష్టం. అదే ఎర్ర మందారం అన్నా కూడా చాలా ఇష్టం అండి. నేను అయితే పసుపు చామంతి పూలు తెచ్చుకుని వినాయకుడి దగ్గర అయితే ఇలా అలంకరించుకుంటున్నాను. ఇంకా దేవుని ఫోటోల దగ్గర ఇలా అందంగా అలంకరించుకుంటానండి. నాకు టైం పట్టినా సరే లేట్ అయినా సరే ఇలా ఓపికగా అందంగా అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇలాగ పువ్వులతో దేవుణ్ణి అలంకరించుకోవడం అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా అలంకరించుకున్నాక కింద ఏమైనా పడితే ఇలా క్లాత్తో తుడుచుకుని ఇప్పుడు ఇక్కడ ఒక అరిటాకు అయితే వేసుకుని దేవునికి వండి వండిన ప్రసాదాలన్నీ ఇక్కడ పెట్టుకుంటున్నానండి విఘ్నేశ్వరుడి దగ్గర అయితే. ఫస్ట్గా నేను వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా నేను ఇక్కడ కూర్చుని పెట్టుకుంటుంటే మా ఆయన నాకు అయితే అందిస్తున్నారు. ఈ పట్టు అయితే మా ఆయన నాకు చాలా హెల్ప్ చేశారండి puja అప్పుడు. ఎప్పుడూ చేస్తారనుకోండి. ఈ పట్టు పిల్లల్ని పక్కన చూసుకుంటూ నాకు ఇవన్నీ దగ్గరికి అయితే పెట్టుతా హెల్ప్ అయితే చాలా బాగా చేశారండి. ఇంకా ఉండ్రాలు, చలివిడి, పరమాన్నం, పులిహార, తాలూకులు, ఇంకా శనగలు తాలింపు పెట్టినవి ఇవన్నీ అయితే వినాయకుడి దగ్గర అయితే చక్కగా నైవేద్యంగా పెట్టానండి. ఇంకా నా దగ్గరలో ఉన్న ఫ్రూట్స్ కూడా ఈ విధంగా పీట దగ్గర అయితే వినాయకుడికి పెట్టానండి. ఇంకా తర్వాత మా పాప చదువుకున్న పుస్తకాలకు కూడా ముందుగానే పసుపు రాసి బొట్లు అవి పెట్టి అవి కూడా వినాయకుడి దగ్గర అయితే పెట్టానండి. ఇంకా ఇక్కడ మనం ఏమైనా పని చేసి సామానం కూడా పెట్టుకోవచ్చు. మనం ఏం పని చేస్తే ఆ సామానం కూడా పెట్టుకోవచ్చు అండి.
ఇంకా తర్వాత ఆవు పాలు కూడా ఒక గ్లాస్లో చింపు అయితే వేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ దేవుడి దగ్గర మనం దీపారాధన చేస్తానికి పూజ చేసుకోవడానికి ఏమేమి అవసరమో అన్నీ దగ్గరలో పెట్టుకున్నానండి. ఇంక పూజ చేసినప్పుడు ఇంకా అంత మాటలు లెగక్కర్లేదు. ఈ విధంగా ఒకసారి అన్నీ చూసుకుంటున్నాను ఏమేమి ఉన్నాయా అని. మనకు ఊర్లో అయితే పత్తులు ఇరవై ఒకటి రకాలని పదకొండు రకాలని దొరుకుతాయండి. మేము ఉండే ప్లేస్లో అన్ని రకాలు అయితే దొరకవండి. ఒక ఐదు కానీ ఒక మూడు రకాలు కానీ దొరుకుతాయండి. ఇంకా ఉన్నంతలో అవి తెచ్చుకున్నాము. ఇంకా వినాయకుడికి ఇష్టమైన గరిక కూడా తెచ్చుకున్నాము. వినాయకుడికి వెనకాల అయితే గరిక అవి కూడా పెట్టామండి. ఇంకా తర్వాత ఆవు పాలు అవి కూడా ఒక గ్లాస్లోకి వేసుకుని ఈ విధంగా దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాము. ఇంకా పానకం అవి కూడా వినాయకుడి దగ్గర పెట్టి ఇంకా పూజ అయితే మొదలు పెట్టామండి. ఇక్కడ ఇంకా మా ఆయన అయితే పూజ ఎప్పుడు ఇలాగా ల్యాప్టాప్లో అయితే పెడతారండి, ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ. ఇంకా అది వింటూ మంత్రాలు అవి అతనే చెప్తారండి. మనకి బ్రాహ్మణులు ఉంటే ఎంత బాగా చేస్తారో అదే విధంగా ఫోన్లో పెట్టుకుని ఈ విధంగా మంత్రాలు చదువుతా పూజ కథ ఇవన్నీ ఉంటాయండి. అవి పెట్టుకుంటూ చక్కగా పూజ అయితే చేసుకుంటాము. ఇంకా పిల్లల్ని కూడా పక్క పక్కనే కూర్చోబెట్టుకుని ఇంకా నలుగురం కూర్చుని పూజ అయితే చాలా బాగా చేసుకున్నామండి. ఇంకా పూజ అయ్యాక ఇంకా మా ఆయన కాలుకి కూడా దండం పెట్టి అక్షింతలు అయితే వేయించుకున్నాను. ఇంకా తర్వాత పూజ అయ్యాక ఇంకా సూర్యభగవానికి కూడా దండం పెట్టుకుని ఇంకా గడప దగ్గర కూడా దండం పెట్టుకుని ఇంకా ప్రసాదం అయితే ఇద్దరం తిన్నామండి. ఇంకా తను మధ్యాహ్నం నుంచి డ్యూటీకి అయితే వెళ్ళాలి, ఇంకా టైం అయిపోతుంది కదా అని ఇంకా గబగబా ప్రసాదం అయితే వినాయకుడి దగ్గర కూర్చుని తిని కొంచెం తను డ్యూటీకి అయితే బయలుదేరిపోయారండి.
ఈ పట్టు vinayaka chavithi puja అయితే చాలా బాగా జరిగిందండి. మీరు కూడా ఈ vinayaka chavithi puja చాలా బాగా చేసుకుని ఉంటారు. అలాగే మీరు ఈ వినాయక చవితికి ఏమేం ప్రసాదాలు చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.